శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని చెప్తున్నారంటే, నీకెన్నిసార్లు చెప్పినా ఇంకా అతిగా ఆలోచిస్తూనే ఉన్నావు కదా, సరే నీ సమాధానము నా జవాబుతోటే ముడిపడి ఉంది. అయితే ఈ సమాధానము కేవలము నీ కోసమే అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశాన్ని పంపారండి. మరి అమ్మ పంపిన ఈ సందేశంలో ఎటువంటి పరమార్థం ఉందో ఆ తల్లి మాటలో మేము తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం అండి. మన గురువు పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు సంప్రదించిన phone number double nine zero eight double two four one double four. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లు చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఇక ఇప్పుడు దుర్గమ్మ మనకి ఎటువంటి సందేశాన్ని పంపారంటండి, సాక్షాత్తు ఆ తల్లి మాటల్లోనే విని తెలుసుకుందాము. బిడ్డ, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు కదా, నీతో మాట్లాడడానికే వచ్చాను. ఏ కారణం లేకుండా కాదు, నీ మనసులో ఉండి వచ్చినటువంటి పిలుపు నన్ను ఈరోజు కదిలించింది. కాసేపు నీ మనసును శాంతంగా ఉంచుకో. ఈ క్షణంలో నీవు వినబోతున్నటువంటి మాటలు అస్సలు సాధారణమైనవైతే కానే కావు. ఈరోజు ఇవి నీ హృదయాన్ని తాకి నీ ఆలోచనలను పూర్తిగా మార్చి నీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపించేటువంటి శక్తిని కలిగించే మాటలు. కాబట్టి ఇప్పుడు నేను నీ ముందుకు ఒక తల్లిగా వచ్చాను. నిన్ను శాసించడానికి కాదు, నిన్ను అర్థం చేసుకోవడానికి, నీకు మంచి మార్గం చూపించడానికి ఈ మాటలు నీకు చెప్తున్నాను. చూడు, నీ మనసులో మాటలు ఇవే కదా. ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు ఇచ్చావు? నేను ఏం తప్పు చేశాను? ఎందుకు నాకు ఇన్ని కష్టాలు? ఎందుకు నన్ను భగవంతుడా ఇలా పరీక్షిస్తున్నావు? నన్ను అడిగినటువంటి ప్రశ్నలన్నీ కూడా నేను విన్నాను. నిన్ను సమాధానం పరచడానికే ఈరోజు నీ ముందుకొచ్చాను. నువ్వు ఒంటరిగా ఏడుస్తున్నావు. ఎన్నో రాత్రులు, ఆ రాత్రులు నేను చూశాను. నీలో ఉన్న బాధ నాకు తెలుసు. కానీ ఈరోజు నేను నీ బాధను తగ్గించడానికే వచ్చాను. నీ హృదయాన్ని ఓపిక పట్టుకొని నిన్ను వెలుతురు చెప్ప వైపు నడిపించడానికే వచ్చాను. చూడు బిడ్డ, నీ కన్నీళ్లు నాకు కొత్తవి కావు. యుగ యుగాలుగా అనేక రకాలుగా ఈ ప్రశ్నలు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. కానీ విను, నీ బాధ శాపం కాదు, అది నీ ఆత్మకిచ్చినటువంటి పరివర్తన.
జీవితము ఒక నది లాంటిది. అందులో ప్రతి అల, ప్రతి ప్రవాహం నీ గత కర్మల ప్రతిబింబమే. నిన్ను తాకినటువంటి ప్రతి బాధ, ప్రతి అడ్డంకి నీ ఆత్మశుద్ధి కోసమే. నువ్వే ఎంచుకున్నటువంటి మార్గం నీకు అనిపించే అన్యాయం. నిజానికి నీకు అవి నిన్ను మరింత ఎక్కువగా అంటే కష్ట నష్టాలను దాటేందుకే అవి కాలం అనేది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క రోజు నిన్ను పరీక్షిస్తూ వచ్చింది. ఒక్కసారి ఆలోచించు, నీకు ఒక విత్తనం నెలలో పాతిపెట్టినప్పుడు అది చీకట్లో ఉంటుంది కదా, అది బాధగా ఉంటుంది కదా, అది బాధగా అనిపిస్తుంది కదా, కానీ అదే చీకటి దాన్ని మొలకగా మారుస్తుంది. అలాగే నీ బాధ కూడా నిన్ను కొత్త రూపంలో పుట్టించడానికి వచ్చినటువంటి శక్తి. బాధను ద్వేషించవద్దు, దాన్ని చూసి పరమేశ్వరుడే బహుమతి ఇచ్చాడని చెప్పి స్వీకరించు. ఎందుకంటే ప్రతి కన్నీటి బొట్లో జ్ఞానం ఉంటుంది, ప్రతి కష్టంలో ఒక మార్గం ఉంటుంది. చూడు, నీలో చాలా మంచి ఎన్నో రకాల పాజిటివ్ ఆలోచనలు ఉన్నాయి. జీవన బాధలను, అపజయాలను ఎన్నో రకాలుగా దాటుకున్నావు. కానీ అదృష్టం పెట్టినటువంటి కొత్త పేరు మాత్రమే నీ ప్రతి ఆలోచన, ప్రతి మాట, ప్రతి పని బ్రహ్మాండంలోకి ఒక విత్తనంగా రాబోతుంది. ఏ విత్తనం నాటావో అదే ఫలం నువ్వు అనుభవిస్తావు. అందుకే నేను చెప్పాను, కర్మ అనేది శిక్ష కాదు, పాఠం. నిన్నటి తప్పులు నిన్ను శిక్షించడానికి కాదు, నిన్ను మేల్కొలపడానికి మాత్రమే వస్తాయి. కాబట్టి ఈ విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి. అంతేకాకుండా చూడు, ఒక్కసారి నువ్వు బాగా ఆలోచించు. పశ్చాత్తాపం అనేటువంటి దీపం ఒక్కసారి వెలిగితే నీ గత కర్మల చీకటి అనేది పూర్తిగా కరుగుతుంది. నీ హృదయం నిజమైనటువంటి పశ్చాత్తాపంతో మారితే భగవంతుడు నీలో నివసిస్తాడు. నీ పాపం కడగడానికి గంగ అవసరం లేదు, నీ నిజాయితీ చాలు. నీ మనసు పశ్చాత్తాపంతో నిండితే అది వేల గంగల స్నానం కంటే కూడా పవిత్రమైంది. నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని జపాలు చేసినా నా మౌనం రాకపోతే ఎప్పుడూ భగవంతుని తాకలేవు. నా ఆలయం రాతితో కాదు, నీ మనసులో ఉన్నటువంటి శాంతితో నువ్వు నిర్మించాలి. నీ ఆలోచనలు నిశ్శబ్దం అవగానే నేను తప్పకుండా నీకు ప్రత్యక్షమవుతాను. బయట ప్రపంచం అల్లకొల్లాలంగా ఉంటుంది, కానీ నీలో మౌనం పుట్టినప్పుడు నువ్వు సముద్రంలో అవుతావు. అలలు వస్తాయి, పోతాయి, కానీ ఆ అలల్లో ఉన్న శబ్దము మనిషి జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. నువ్వు ఆ నిశ్శబ్దం నేర్చుకుంటే నీ జీవితంలో ప్రతి బాధ ప్రతి గురువుగా మారుతుంది, ప్రతి బాధ ఒక బోధగా మారుతుంది, ప్రతి కన్నీరు ఒక ఆశీర్వచనంలా మారుతుంది. నిశ్శబ్దంలో నేను ఉన్నానని గమనించు. నీ హృదయం మౌనంగా ఉంచుకో. నువ్వు నా సర్వాన్ని వినగలుగుతావు. ఒక్కరోజు నువ్వు నిన్ను నువ్వు చూసుకొని ఇది నేనేనా అని అడిగే సమయం కూడా వస్తుంది. అప్పుడు నువ్వు తెలుసుకుంటావు, మార్చాలనుకున్నాడు భగవంతుడు నన్ను మార్చాను. ఇప్పుడు నీలో ఉన్నటువంటి లోకం పూర్తిగా మారబోతుంది. నువ్వు ఎవరిని దోషిగా చూడడము మానేశావో వారే నీకు మరలా తిరిగి మంచి రూపంతో నీ ముందుకొస్తారు.
ప్రతి మనిషి తన కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. నువ్వు నిర్ణయాలు కాదు, దయతో జీవిస్తూ ఉన్నావు. నిర్ణయాలు ఆటోమేటిక్గా తీసుకోవడం కాదు, భగవంతుడే నీ ద్వారా నిర్ణయాలు తీసుకునేలా చేస్తాడు. అంతేకాకుండా నీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కదలిక కూడా భగవంతుడు గమనిస్తూ ఉంటాడు. నీ హృదయం మేలుకొలిపేలా చేస్తున్నాడు. నీ స్థితిగతులను కూడా మార్చేయబోతున్నాడు. నీ జీవితానికి అద్భుతమైనటువంటి వరాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు భయాన్ని కోల్పోయినప్పుడు తప్పకుండా నీ ముందుకు దుర్గమ్మ ప్రత్యక్షం అవబోతుంది. నీ భుజాలపై చేయి తట్టి నేను ఉన్నాను, నేను తప్ప నిన్ను ఎవ్వరు కూడా చూసుకోరని చెప్పి పదే పదే నీకు అభయహస్తం ఇచ్చింది. నువ్వు నమ్మినటువంటి భగవంతుడి కాబట్టి ఎవ్వరు లేనటువంటి క్షణంలో ఒక్కొక్క రోజున ఒక్కో రకంగా నేను ఉన్నాననేటువంటి ఆలోచన నిన్ను ఎన్నోసార్లు అంటే నువ్వు ఆలోచించే దిశగా నిన్ను ఎక్కువగా నడిపించాను. నువ్వు ఎవరి మీద కూడా కోప్పడద్దు, ఎవరిని కూడా శిక్షించవద్దు. ఉపకారానికి తప్పకుండా ఉపకారం చేయి. నిన్ను ఎవరైతే అన్యాయానికి గురి చేస్తారో వారి గురించి కూడా ఆలోచించవద్దు. నీ జీవిత పాఠానికి పాత్రదారులు మాత్రమే వాళ్ళు అనుకో. లేకపోతే ఈరోజు నువ్వు తప్పకుండా ఒక మార్గంలో ఉండేవాడివి కాదు. ఎవరైతే నిన్ను హింసపరిచారో కించపరిచారో వాళ్ళందరి ముందు కూడా నువ్వు తలెత్తుకునేటువంటి విజయాన్ని నీకు తప్పకుండా పరిచయం చేస్తాను. అంతేకాకుండా ఒక్కొక్కసారి నువ్వు ఆలోచిస్తూ డీలా పడిపోయినటువంటి ప్రతిసారి కూడా నిన్ను నేను నిద్ర నుండి బయటపడేశాను. ప్రతిసారి నేను కష్టం నుండి బయటపడేస్తూ ఉన్నాను. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు అది నీ గత కర్మలకు న్యాయం చేసే ఔషధం అవుతుంది. వృద్ధుడికి నీరివ్వు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, విషాదంలో ఉన్నవారికి ఓదార్పు మాటలు చెప్పు. అవే చిన్న పనులైతే కావు కదా, అవి ఆత్మశుద్ధి యజ్ఞాలు. ప్రతి సహాయం నువ్వు చేసినప్పుడు నీ ఆత్మ నుండి ఒక పాపరేణువు తొలగిపోతూ ఉంటుంది. నువ్వు ఎవరి మీద ప్రేమ చూపినా అది కేవలం భావం కాదు, అది పరమేశ్వరుని యొక్క రూపం అనుకో. నీవు వ్యక్తం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క మాట కూడా చెడ్డవారిని ద్వేషించకుండా ప్రేమగా చూసుకో. అలాంటివి నువ్వు చేసినప్పుడు నిజమైనటువంటి భక్తి నీలో ఉంటుంది. మంచి మనసుతో నువ్వు ఎన్నో రకాలుగా పాపకర్మల నుండి బయటపడిన వాడవుతావు. నువ్వు ప్రతి మనిషిలో భగవంతుడి రూపాన్ని చూడగలిగితే అదే నీ పాపభారం అయినటువంటి పవిత్ర గంగ అవుతుంది. అదే ప్రార్థన అవుతుంది. భగవంతుడు అడగటం కాదు, నీ నిజాయితీ ముందు నువ్వు శుద్ధి చేసుకో. నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను బయట ప్రపంచం నుండి కాదు, నీ హృదయం నుండే ప్రతిస్పందిస్తాను. చూడు, నన్ను మారుస్తూ ఉండు అని చెప్పు నాతో, అంతే, ఇంకేమీ చెప్పుకోవద్దు. నీ పాపాల కట్టును కత్తిలా పోస్తుంది చూడు. ఈ మార్గాలు నువ్వు ఏదైనా ఒక దాన్ని ఆచరించు, నీ పాపభారం పూర్తిగా కరిగిపోతుంది. నీ హృదయం తేలికవుతుంది, నీ ముఖం వెలిగిపోతుంది, శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు పూర్తిగా తొలగిపోతాయని కాదు, నిన్ను ఆ బాధలు ఏం చెప్తున్నా అంటే, ఎందుకంటే నీవు ఎప్పుడు కూడా భగవంతుని వైపే నీ ఆత్మ ప్రయాణించేలా చేసుకో. నీ ఆత్మ ఇప్పుడు తేలికైంది కదా. పాప భారం కరిగిపోయిన తర్వాత నీలో తప్పకుండా ఒక నిశ్శబ్దం అనేది వెలుగుతుంది. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చేసుకో. అదే పుణ్యకర్మ ద్వారా. పుణ్యం అంటే కేవలం దానం మాత్రమే కాదు, అది భయతో, దయతో, పరిసహనంతో చెప్పినటువంటి ప్రతి మాట, ప్రేమతో చూపించినటువంటి ప్రతి చూపు పుణ్యం. ఇవన్నీ కూడా నీ చేతుల ద్వారా నువ్వు చేసిన వాడు అవుతావు. నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా వదులుతాయి. నువ్వు ఎవరి గురించి ఎక్కువగా అతిగా మంచిగా ఆలోచిస్తావో అది ఒక చిన్న దీపం నువ్వు వెలిగించిన వాడు అవుతావు. చెడ్డ ఆలోచనతో నువ్వు ఎవరికి సహాయం చేసినా కూడా అది ఎప్పటికి కూడా నీకు పనికిరాదు. అలాగే నువ్వు ఒక మంచి ఆలోచన చేసినా అది నీకు పుణ్యం వేలకట్టలేనిదిగా పరిపక్వత చెందుతూ ఉంటుంది. కాబట్టి మాట అనేది ఒక అస్త్రం అవుతుంది. నువ్వు ఎవరితోనైనా కానీ దయతో, కన్నుతో మాట్లాడు. అది వారి హృదయంలో ఒక శాంతి విత్తనంలా నాటుకుంటే అది తప్పకుండా నీకు మంచి పుణ్యకర్మ చేసినట్టుగా ఉంటుంది. ఎందుకంటే మాటలే కర్మగా మనకు తిరిగి వస్తాయి. ప్రతిరోజు మంచి పనులు, మంచి మాటలు మాట్లాడి చూడు. నువ్వు తెలియకుండానే పుణ్యకర్మ సాగరంలో తేలాడుతూ ఉంటావు. పుణ్యం అంటే పెద్ద పనులు కాదు, చిన్న చిన్న సహాయాలు హృదయపూర్వకంగా చేసేవే. నువ్వు ఎవరికైనా కానీ చిరునవ్వు తెచ్చితే అది పుణ్యం. అనాథ పిల్లోడికి పుస్తకం ఇస్తే అది పుణ్యం. అడవిలో పక్షికి నీళ్లు పెడితే అది పుణ్యం. ఎందుకంటే దయ అనేది నా స్వరూపం. దయతో చేసినటువంటి ప్రతి పని నా పూజ అవుతుంది. నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఒక్కసారి స్మరించు, అదే క్షణానికి ఒక పుణ్యజ్యోతి వెలిగించాలన్నటువంటి ఒక మంచి నిశ్శబ్దం నీలో ఆవహిస్తుంది. నా యొక్క ప్రతి మాట కూడా ఈరోజు నువ్వు వింటున్నావంటే అది అసలు యాదృచ్ఛికం కానే కాదు. ఈరోజు నేను నీకు ఈ మాటలు ఎందుకు వినిపిస్తున్నానంటే నీ పుణ్యకర్మలు మరింత రెట్టింపు కావాలి, నీ ఆలోచనలో మార్పు రావాలి, నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా పుణ్యక్షేత్రంతో వెలగాలి. కృతజ్ఞత అంటే నా కోసం పూలు పెట్టడం కాదు, భక్తి జీవితాన్ని పూలదండగా మార్చి నాకే సమర్పించడం. చూడు, ఇలా పుణ్యకర్మలు చేసుకుంటూ పోతే నీ జీవితం ఒక దీపావళిలా వెలుగుతుంది. నీ చుట్టూ చీకటి అనేది అస్సలు ఉండదు. నీ నుండే వెలుగు వ్యాపిస్తుంది. నీ కర్మలు నీ భవిష్యత్తును తీర్చిదిద్దుతాయి. నీ పుణ్యం నీకు రక్షణ కవచంలో అవుతుంది. ఆ కవచం నిన్ను కష్టాల నుండి కాపాడుతుంది. పాపం నిన్ను ఎన్నటికీ తాకదు. బాధపడవద్దు, భయపెట్టవద్దు. నాలోనే నడుస్తున్నావు కాబట్టి నేను నీలోనే నివసిస్తాను. కాబట్టి ఇప్పుడు ఈ మాటలు నీకు ప్రతి అవ ఒక్కటి అవసరం లేదని అనుకోవద్దు. చూడు, నా మాటలు నువ్వు ఎక్కడ ఉన్నా నా దృష్టి నీ మీదే ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకో, జీవితం యాదృచ్ఛికం కాదు, అది కర్మ అనే పుస్తకంలో రాసినటువంటి ఒక అధ్యాయం లాంటిది అనుకో. ఎప్పుడైనా సరే మంచి చేసేవారికి మంచి జరుగుతుంది, చెడు చేసేవారికి చెడు జరుగుతుంది. పాపకర్మలను బట్టే మన జీవితం ఉంటుంది. నిన్ను మరింత ఎక్కువగా తృప్తినివ్వడానికి, మంచి శక్తినివ్వడానికి భగవంతుడు నీలో కాంతిని తాకేలా చేస్తారు. నువ్వు నన్ను చెందడమే కాదు, నువ్వే నిజంగా భగవంతుని అవతారం అవుతావు. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు చేసుకుంటూ ఉండవు. నీలో వచ్చినటువంటి మార్పు అనేది తప్పకుండా నీ కళ్ళ ముందే ఉంటుంది. అంతేకాకుండా ఇవన్నీ కూడా ఆచరించమని ఎందుకు చెప్తున్నా తెలుసా? ముందు నీ కర్మలు అనేవి ఒక్కోటిగా నువ్వు తీర్చిదిద్దుకుంటూ వస్తే పుణ్యకర్మలు అనేవి మరింత ఎక్కువగా నీ ఖాతాలో పడతాయి. అప్పుడు నువ్వు ఏం చేసినా కూడా అది గొప్పగా అదృష్టం తెచ్చిపెట్టేలా అవుతుంది. నువ్వు వేసేటువంటి ప్రతి అడుగు కూడా విజయానికి దారితీస్తుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కసారిగా నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా నీకు ఎన్నో పాఠాలను, ఎన్నో మంచి కర్మలను, ఎన్నో పుణ్యాలు తెచ్చిపెడుతుంది. నిజమైనటువంటి ప్రేమ తప్పకుండా నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఆ భావనతోనే ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపించాను. ఏ సహాయం కోసమైతే, ఏ శుభవార్తల కోసమైతే, ఏ జీవితం అయితే నువ్వు కోరావో అదే జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను. అయితే ముందు నీ ఆలోచనలో మార్పు రావాలి. నీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా అంటే ఏవైతే నెగిటివ్ ఆలోచనలు చేస్తున్నావో ఆలోచనల నుండి బయటపడాలి. తప్పకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి పనిని కూడా ఆచరించే విధంగా నీ మనసును మరింత ఎక్కువగా నువ్వు ప్రేరేపించాలి. అలాగే తప్పకుండా ప్రతిరోజు కూడా దుర్గమ్మ నామస్మరణ చేసుకో. మనకిచ్చినవాడు అలాగే మనల్ని కాపాడుతున్నాడు, మనల్ని పుట్టించినవాడు మనకు భగవంతుడు అయినప్పటికీ ప్రతి నిమిషం కూడా కృతజ్ఞత చెప్పుకోవాలి. కృతజ్ఞత భావంతో ఉండాలి. మనకి ఈరోజు ఇది వచ్చిందంటే భగవంతుడు అని చెప్పి మనం ఎప్పుడూ కూడా అనుకోవాలి. ఈరోజు ఎలా ఉన్నా కానీ భగవంతుడు మనల్ని నడిపిస్తాడంటే ధీమాతో మనం బ్రతకాలి. రేపు ఎలా ఉన్నా కానీ భగవంతుడే ఉన్నాడని మనం నమ్మకంతో ఉండాలి. నిన్ను ఎంతగా ప్రేమిస్తాడో భగవంతుడు నీకు తెలుసా? నువ్వు అడగకుండానే నీకు ఎన్నో రకాల సహాయం చేస్తాడు. ఒక్కసారి నీ మనసును అడిగి చూడు, భగవంతుడు నీకు ఏమి ఇచ్చాడు అనేది నువ్వు అనుభూతి చెందుతావు. ఈరోజు తప్పకుండా నీ స్వప్నంలో నా దర్శన భాగ్యం నీకు కలగబోతుంది. నీకు అనిపిస్తుంది కూడా, నేను నిన్ను తాకినట్లుగా అనిపిస్తుంది. నీవు నా ఒడిలో నిద్రించినట్లుగా ఒక అనుభూతి చెందుతావు. ఇవన్నీ కూడా నీకు అనిపిస్తే తప్పకుండా నువ్వు రేపటి రోజున నీ మనసులో అయినా కానీ నాకు కృతజ్ఞతలు చెప్పుకుంటావు. నేను చెప్పినటువంటి సత్యం జరుగుతుంది. ఈ దుర్గమ్మ మాట పొల్లుపోకుండా ఈరోజు సత్యంలో నేను నీకు ఖచ్చితంగా కూడా స్వప్నంలో నేను నీకు కనపడతాను అని దుర్గమ్మ ఈరోజు ఈ సందేశం పంపారండి. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.